ఇక వైఎస్ జగన్ పై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు బాలినేని. సీనియర్లు అంటే జగన్ కు అసలు లెక్కే లేదు అంటున్నారు ఆయన. జగన్ ఏకపక్ష నిర్ణయాలు బాధించినట్లుగా చెప్పారు. మంత్రివర్గ విస్తరణలో కొంతమందిని మాత్రమే తీసేసి అవమానపరిచారన్నారు బాలినేని. ఇక ఒంగోలు కూటమిలో చిన్న చిన్న వివాదాలు త్వరలోనే సర్దుకుంటాయన్నారు. టీడీపీ బీజేపీ నేతలతో కలిసి ముందుకు వెళతానంటున్నారు బాలినేని.
Balineni Srinivasa Reddy చేరటం వల్ల కూటమి ఏదో ఇదవుతుంది ఇదవుతుందని కొన్ని ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటైతే చెప్తా ఉన్నా, అధ్యక్షుడు ఆయన మాట ప్రకారమే నడుచుకుంటాం తప్ప ఎక్కడ కూడా తేడా లేకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అధ్యక్షుడు ఏం చెప్తే అది చేయటం జరుగుతుంది. ఈ మధ్య కొన్ని కొన్ని చిన్న చిన్నవి జరుగుతూ ఉన్నాయి, అవన్నీ కూడా సర్దుమణుగుతాయని కూడా భావిస్తూ ఉన్నాం. ఈ కూటమి ఎప్పుడు కూడా కలిసి ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఉన్నా. ఆయన మనం అంటే లెక్కలేదు తనము, మరి మనం ఏం చేస్తాం, మనకు కొన్ని విషయాల్లో కొన్ని డిస్ప్యూట్లు వచ్చినాయి, అంతేగాని ఇప్పుడు ఏదో పార్టీ మారని చెప్పి ఆయన మీద ఏదో మాట్లాడటం నేను మాట్లాడటం అనేది కరెక్ట్ కూడా కాదు. అందరినీ మంత్రులందరినీ కూడా తీసేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అందరూ కూడా స్వాగతిస్తాం అని చెప్పించాను. కానీ మాట మార్చి మరి తర్వాత ఆయన 12 మంది నుంచి కొంతమంది మా తీసేశారు. ఎందుకు తీశారో మాకు అర్థం కాదు. ఎందుకు ఉంచారు, వాళ్ళని ఎందుకు ఉంచారో, మేము వాళ్ళు ఏం మంచి చేశారో, మేము ఏం తప్పు చేసామో అంటే మరి ఆయనకే తెలియాలా. Balineni Srinivasa Reddy చేరటం వల్ల కూటమి ఏదో ఇదవుతుంది ఇదవుతుందని కొన్ని ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటైతే చెప్తా ఉన్నా, అధ్యక్షుడు ఆయన మాట ప్రకారమే నడుచుకుంటాం తప్ప ఎక్కడ కూడా తేడా లేకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అధ్యక్షుడు ఏం చెప్తే అది చేయటం జరుగుతుంది. ఈ మధ్య కొన్ని కొన్ని చిన్న చిన్నవి జరుగుతూ ఉన్నాయి, అవన్నీ కూడా సర్దుమణుగుతాయని కూడా భావిస్తూ ఉన్నాం. ఈ కూటమి ఎప్పుడు కూడా కలిసి ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఆయన మనం అంటే లెక్కలేదు తనము, మరి మనం ఏం చేస్తాం, మనకు కొన్ని విషయాల్లో కొన్ని డిస్ప్యూట్లు వచ్చినాయి, అంతేగాని ఇప్పుడు ఏదో పార్టీ మారని చెప్పి ఆయన మీద ఏదో మాట్లాడటం నేను మాట్లాడటం అనేది కరెక్ట్ కూడా కాదు. అందరినీ మంత్రులందరినీ కూడా తీసేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అందరూ కూడా స్వాగతిస్తాం అని చెప్పించాను. కానీ మాట మార్చి మరి తర్వాత ఆయన 12 మంది నుంచి కొంతమంది మా తీసేశారు. ఎందుకు తీశారో మాకు అర్థం కాదు. ఎందుకు ఉంచారు, వాళ్ళని ఎందుకు ఉంచారో, మేము వాళ్ళు ఏం మంచి చేశారో, మేము ఏం తప్పు చేసామో అంటే మరి ఆయనకే తెలియాలా.